Welcome back to Lakshmi Sravanthi vlogs. నేను మీ శ్రవంతిని. ఈరోజు మీకు Ugadi celebrations మేము ఎలా సెలబ్రేట్ చేసుకున్నాం అనేది వ్లాగ్గా చేసి చూపిస్తున్నాను. సో నేను ఇక్కడైతే తోరణం కడుతున్నాను. సో పూలతో అండ్ మామిడాకులతో తోరణం కడుతున్నాము. సో మేమైతే ఉగాది బాగా సెలబ్రేట్ చేసుకున్నాం. మీరు ఎలా సెలబ్రేట్ చేసుకున్నారో కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయండి. సో Ugadi pandaga చాలా బాగుంటుంది. సో ఇలా గడపలకి అండ్ అన్ని తోరణాలు కడతాము అండ్ గడపలకి పసుపు కుంకుమ పూజిస్తాము. సో ఇక్కడైతే మా పిన్ని పసుపు కుంకుమతో గడ తులసి కోటకు ఉంటుంది కదా, సో అక్కడ పూజించి అండ్ కింద ముగ్గు వేసింది. సో ఈ పండుగ మేము బాగా సెలబ్రేట్ చేసుకున్నాం. అండ్ పండుగతో పాటు ఈరోజు మరొక సెలబ్రేట్ కూడా చేసుకున్నాం. అదేంటంటే ఉగాది సారు పంచాము. సో అవి కూడా చూపిస్తున్నాను. అండ్ ఇదైతే ఉగాది చట్నీ ప్రిపేర్ చేసుకుంటున్నాము. సో ఉగాది చట్నీ అందరికీ తెలిసి ఎలా ప్రిపేర్ చేసుకుంటారో, సో మేము ఎలా ప్రిపేర్ చేసామో చూడండి. చాలా బాగుంటుంది వ్లాగ్ అయితే. సో ఇక్కడైతే చింతపండు మొత్తం కలుపుకుంటున్నాము. సో చింతపండుని ప్యూరీని ఇలా తీసుకున్నాము.
ఇంతవరకే సాపేనా? పూత కూడా వేసాను.
బెల్లం ఎక్కువ వేయలే, ఎందుకంటే స్వీట్గా ఉండాలి.
సరిపోయిద్ది, తీయగానే ఉంటుంది బెల్లం.
వేసేసి
వేసాను పూత.
అది కా ముందు కొంచెం స్మాష్ చేయి. ఉగాది చట్నీ, ఉగాది పచ్చడి ఎలా తయారు చేసుకోవాలో మా ఛానల్లో చూడండి.
ఉగాది పచ్చడి.
Sravanthi vlogs, Lakshmi Sravanthi vlogs. చేతులు భలే వైట్గా పడుతున్నాయి తెలుసా.
ఇది కెమెరా బాగానే ఉంటుంది, అదే కరిగిద్దిలే నిదానంగా, అరగసావట్లే. మామిడికాయ అయ్యి
వేసేసే
పప్పులు కూడా వేసానా?
మొత్తం. నానా మీరిద్దరు బయటికి పోయి తినండి, బయటికి వెళ్ళి టిఫిన్ చేయండి ఇద్దరు. అంకుల్ నువ్వు
ఇప్పుడు ఈ రుచి ఎవరు చూడాలి?
కన్నయ్య
ఈ రుచి ఎవరు చూడాలంట?
ఇట్లా చూసి పెట్టకూడదు, ఎట్లా వస్తే అలా పెట్టదే ఉగాది చట్నీ తెలుసా. ఇప్పుడు ఈ టేస్ట్ని బట్టి మన లైఫ్ డిజైన్ చేస్తారనమాట దేవుడు.
సో ఉగాది చట్నీ మిగతా ఇన్ ఇంగ్రీడియంట్స్ అయితే చూపించలేదు, నేను వీడియో షూట్ చేయలేదు. సో ఇప్పుడైతే నేను చేస్తున్న పని ఏంటంటే ఇక్కడ పానకం ఉంది. సో ఆ పానకంకి మిరియాలు యాడ్ చేస్తున్నాను. సో మిరియాలని అలా పొడి చేస్తున్నాను. సో ఈ బాటిల్లో మిరియాలు వేసుకుంటే డైరెక్ట్గా ఇలా రౌండ్ అప్ చేస్తుంటే మిరియాలన్నీ పొడై వస్తుంటుంది. సో ఇదైతే కొత్తగా ఉంది, బాగుంది ఈ పద్ధతిలో మిరియాలని పొడి చేయడం. సో ఇదైతే పానకం అండి. సో పానకం, వడపప్పు అండ్ పొంగలి అండ్ ఉగాది చట్నీ అయితే ప్రిపేర్ చేసాము ఉగాదికి. సో అలా పౌడర్ అయింది, pepper powder, black pepper powder. So చాలా చాలా బాగుంది అలా అయితే.
నువ్వు కొబ్బరికాయ కొట్టమ్మా, ఆంధ్ర భోజనాలు పెడదాము.
సో ఇప్పుడైతే నైవేద్యానికి ఇలా పానకం తీసుకుంటున్నాను.
ఆ గుళ్ళో పోయి వస్తే సరిపోయింది.
మా ముని కూడా ఉగాది పచ్చడి చేస్తే తాంబూలం పెట్టి.
అమ్మా అది.
సో ఇప్పుడైతే ఇంకా పూజ చేస్తున్నాము.
సో ఇదైతే మాకు దగ్గరలో ఉన్న టెంపుల్, రాములవారి టెంపుల్. సో అక్కడికి వెళ్ళి అక్కడ దండం అవన్నీ పెట్టుకొని వచ్చాము. తను మా సిస్టర్ ఇన్ లా అండ్ వాళ్ళ బాబు దక్షిత్.
కాయ కావాలా?
సో ఇక్కడ రాముల వారు అండ్ సీతమ్మ తల్లి అందరూ ఉన్నారు. సో ఈవినింగ్ ఉగాది సారు ఉంది కదా, సో దానికి ప్రిపరేషన్స్ అండి అనేది. ఇదైతే చాలా టేస్టీగా ఉంది, సలివిడి అంటారు దీన్ని. సో అది ఇంకా పంచాలి. సో అది ఇప్పుడు చూద్దాం.
చేప లోపల కింద అది
కొద్ది నెయ్యి తెచ్చాను కదా రాత్రి.
ఇంకా అవసరం లేదు.
ఇప్పుడు
ఇంకో వద్దు
చాలే, ఈ ఎండలకి మళ్ళీ మెల్ట్ అవుతుంది నెయ్యి వేస్తే.
వద్దు వద్దు, ఇంకా జావ అయిపోద్ది. మరీ సౌండ్ నెయ్యి నూనె నూనె కొందనుకో బాగుండదు.
వద్దు అసలు ఇంకా
సరిపోయింది. అంటే పైకి వచ్చింది రాత్రి, అందువల్ల అట్లా ఉంది. సరే జోరేం కాలేదులే.
సరిపోతుంది లక్క.
అవి వద్దంట ఆయనకి.
అంత సేమ్ ఇంకా అదే ఉండబెట్టు, పదకొండు పెట్టు, నలభై ఉండలు నలభై ఉండలు పెడితే
ఏంది ఎక్కువ ఎక్కువ వేస్తున్నారు?
లేదు,
ఎక్కువ ఏమన్నా ఆ మాత్రం పెట్టకపోతే ఏం బాగుంటుంది,
ఎక్కువ లేదు శ్రావంతి.
కవర్ నిండుగా ఉంది అనిపిస్తుంది.
అంతే ఉండాలి.
నేనైతే ఇంకా కొద్దిగా ఎద్దును.
బాగుండదులే.
వస్తుందా మొత్తానికి?
నలభై ఉండలు వస్తే చాలు.
అదే అందుకని
వస్తుందమ్మా, వంద అవుతుంది.
అదే
వంద అవుతాయా? నువ్వు వేసే సైజ్ చూస్తే వంద యాడ్ అవుతాయి.
వంద అవుతుంది శ్రావంతి, ఎక్కువే అవుతుంది చూడు,
రెండు అరిసెలు చేసుకోవచ్చు వాడితో.
ఎక్కువే అవుతుంది.
అమ్మాయి సెవెంత్ ఇంకొక రకం ఇంకొక రకం అంటే కొద్దిగా చలిపిండేసి అవి వేస్తే సరిపోతుంది. మనం ఒక రకమే కాబట్టి
వంద అవుతుంది లక్క.
ఒక అరటికాయ, తాంబూలం, ఆ గిన్నె
తాంబూలము బూందీ అవి కూడా తెస్తా అన్నారు పొయ్యి
టేస్ట్ బాగుంది అక్క. తిని చూడు కొద్దిగా వేసుకొని.
ఉందమ్మా.
తిన్నావా?
ఏంటిది?
ఇదే
చలివిడి.
వద్దు అమ్మా,
తిను. ఏమి ఏమవుతుంది?
మోయనం ఒకే మోయనం పెట్టి ఎక్కువ తక్కువ.
కళ్ళు తిరిగి కింద పడతావేంది
ఎక్కువ లేదక్క. అదిగో
ఆహా నువ్వు అందుకే ఒక చేత్తో అయితే ఒకే మోయనం వచ్చింది అని.
అక్క? తింటే ఏమవుతుంది?
అమ్మో ప్రాబ్లం వచ్చింది నాకు, కళ్ళు తిరుగుతున్నాయి అమ్మా ఇప్పుడు.
ఏంది
గిట్టట్లే గిట్టట్లే ఇప్పుడు నాకు.
స్వీట్ తింటే కళ్ళు తిరుగుతాయా? ఆహా అవునా, నేను ఎవరికి జోక్గా కళ్ళు తిరుగుతాయా అని అంటుంటే నిజమేనే.
లేదు లేదు, గిట్టట్లే ఇప్పుడు, అన్నీ మానేసిన.
బీపీ ఉంది అని చెక్ చేయించుకో.
ఉంది, నిన్న పోయొచ్చాగా నిన్న పోయొచ్చాగా నూట పదే ఎంత ఉందంట,
బీపీ ఉందా? ఎంత ఉంది? నూట ప
నూట పదే ఎంత ఉందంట.
నూట
అయితే లో బీపీ ఉంది.
రోనయ్యోడు ఒక్క అవును తిరిగిపోతుంది అసలు, అర్థం కావట్లే, లేస్తే కింద పడిపోతున్నా.
లో బీపీ ఉంటే కళ్ళు తిరుగుతాయి, కళ్ళు తిరుగుతాయి లో బీపీ అది.
అక్క నీకు బీపీ ఉంది, ఉప్పు
ఉప్పు ఉప్పు కొద్దిగా
తగ్గించమనడా?
ఎక్కువ వేసుకోమని తగ్గిందంట.
ఎక్కువ వేసుకోమని. నూట పది అంటే తక్కువ వదిన, నూట ఇరవై ఉండాలి సామాన్యంగా.
ఓ అంటే బై వస్తుంది కదా, నూట పది బై నైంటీ.
నూట ఇరవై బై ఎనభై ఉండాలి నార్మల్ అది.
లో బీపీ
అరటికాయలు తెమ్మనకూడదా?
భార్గవికి తొంభై. అందుకే ఆ పిల్లకి ఊరుకూరికే కళ్ళు తిరుగుతాయి.
అరటికాయలు అరటికాయలు ఏడుంటాయి కదా.
తెస్తా.
ఇదైతే సార పంచడానికి ఇలా సలిబిండి అంతా కొంచెం ప్యాక్ చేస్తున్నాము. సో ఇలా అండ్ బూ బూందీ ఉంటుంది కదా, సో అది కూడా ప్యాక్ చేసాము. సో ఇలా అన్నీ ప్యాక్ చేసి వాయనం ఇస్తారు. సో ఇలా మేము ప్యాక్ చేసుకుంటూ మాట్లాడుకుంటున్నాం కదా, సో అదంతా పోస్ట్ చేశాను వాయిస్ ఇవ్వకుండా. సో కొన్ని చోట్ల వాయిస్ ఇచ్చాను, కొన్ని చోట్ల వాయిస్ ఇవ్వలేదు. సో మేము ఏం మాట్లాడుకుంటున్నాం అనేది తెలుస్తుంది కదా అని. సో ఇప్పుడైతే సో ఇప్పుడైతే బూందీ ఉంటుంది కదా, సో అది నేను ప్యాక్ చేస్తున్నాను. అండ్ మా మమ్మీ అయితే బనానా అరటికాయలు ఉంటాయి కదా, సో అది అవి పెడుతుంది. సో ప్యారలల్గా రెండు చేస్తున్నాము. సో పక్కనైతే మా అక్క అయితే సీరియల్ చూస్తుంది, సో ఆ సౌండ్ కూడా మీకు వినిపిస్తుంటుంది. సో ఇప్పుడైతే అది చూద్దాం.
స్రవంతి వాళ్ళ మామ అంటారులేమా, స్రవంతి వాళ్ళ మమ్మీ.
వదినే పెట్టేయండి.
ఈ శారీ మీద బాగుంటుంది. ఓ పక్క ఇది, ఓ పక్క అది. మీరు ప్యాకింగ్ చేస్తుంటే సీరియల్ డైలాగ్స్ వినిపిస్తున్నాయి అనాలి. విధ విధంగా వ్యత్యాసంగా.
సో ఇప్పుడైతే టోటల్ ఉగాది సార్నికి ప్రిపరేషన్స్, సో మొత్తం టోటల్గా ఏం పంచాలి అవన్నీ ప్యాక్ చేసి చూపిస్తున్నాను. సో నా వీడియో ఎక్కడైనా బోర్ కొడితే సారీ అండి. అండ్ మేము మాట్లాడుకున్నవి కూడా మీకు ఏమైనా తప్పుగా ఉంటే కూడా సారీ. సో ఇప్పుడైతే మిగతా చూపిస్తున్నాను. సో ఇలా అన్నీ ప్యాక్ చేసి చూపిస్తున్నాము.
అండ్ బూందీ ఇదిగో ఈ కవ ఈ గిన్నెలు అయ్యాయి. This is Ugadi సారే. నెక్స్ట్ నెక్స్ట్ గిన్నెలు అయ్యి మా గిన్నె టీమా అన్నిటి నేను తీస్తా గిన్నెలు నీకు వెయ్యి పెట్టు.
వేసిన పెట్టాను దాంట్లో. అదే మళ్ళీ పెట్టమంట వద్దట మీటింగ్.
రేపు ఫేమస్ అయిపోవాలి కాశీశ్రీ యూట్యూబ్ ఛానల్.
యూట్యూబ్లో అక్క.
అవునా?
నిన్న ఆమె ఫేమస్ అయింది, ఈరోజు నువ్వు అవ్వు అక్క. నీకేం పని లేదా, అక్కలు చూపించే పనేనా అంటున్నాను.
ఈ బూందీ వేసేనా అంటే దాంట్లో చీరకి
చీరతో అయిపోయింది, అయిపోయింది.
ఉగాది సార్ పంచే వాళ్ళు పని చేయకూడదంట,
ఏం కాదు,
చేయకూడదు కదక్క, స్టాచ్యూ లాగా ఉండాలి.
ఏమవుతుంది?
అట్టిగా వేసావా?
ఉంది ఉంది.
నన్ను పిలవలే, అందుకే నేను పోతున్నా మా ఇంటికి.
ఓయమ్మో, అయితే ఇక్కడ నుంచి పిలుపులు పెడతాను నీకు ఎందుకు.
ఎవరు ఎవరు పిలవలేదంటావు?
ఆరాంబి గారు మా ఇంట్లో ఉగాది సారే రండి, వచ్చి మా ఇల్లు పావనం చేద్దురు రండి.
నన్ను పిలవలేదు కాబట్టి నేను హట్ వెళ్ళిపోతున్నాను.
అమ్మో ఇప్పుడు పిలిచిల్లా?
మీ ఇంట్లో ఉండి పిలుస్తారా?
అదండి కుంకుమ, కుంకుమ పెట్టి బొట్టు పెట్టి
అయితే ఏం చేసేది ఏం లేదమ్మా.
బొట్టు పెట్టి
పిలుస్తారా? పో పోమా, బొట్టు తీసుకురా పోమా.
పిలవాలి.
బొట్టు పెట్టలే అందరికి, మామూలు పిలుపులే పిలిచా.
ఊరక మామూలు పిలుపులేనమ్మా.
నేను ఊరికంటున్నాలే, నేను ఊరికే అంటున్నాలేమే.
దీనికి మామూలే, బొట్టు ఉండదు. మామూలు
నేను అదే అత్త అంటే బొట్టు పెట్టరు అనుకుంటా, అత్త మామూలు పిలుపులే అనుకుంటే అదంటే అవునా సరేలే ఏం పెడతాంలే
మామూలే.
అయినా పిలుస్తా.
అని పోయింది.
మర్చిపోయానమ్మా.
మా తోటి కోడళ్ళు మేమే మామే పెట్టిందిలే, పెట్టిందా?
బొట్టు పెట్టాము. రాండి.
నాకు ఇంక రెండో పని ఉంది. ఆడాడో ఆడుతున్నాడు ఆడు.
లోపల ఉంటాడు బయట వచ్చారా?
వాడేమో బయట
మా వాడు బయట ఇంట్లోగా ఉంటాం లేదు తల్లి, ఒకటే బయట పరిగెత్తున్నాం.
మమ్మల్ని ఏం చేస్తావు అమ్మ? నువ్వు కూడా కట్టుకొచ్చినప్పుడు ఇట్లా ఈ స్వామి వస్తామో. అది కాదు, నువ్వు కూడా కట్టుకొచ్చేటప్పుడు ఇయ్యి ఇట్లాంటి, లేకపోతే నువ్వు ఎట్టుకొచ్చినప్పుడు ఇయ్యి. బంగారంగా తీసుకోనంటే ఇచ్చాను, ఎందుకు తీసుకోనప్పుడు
కర్ర కర్ర వేసుకొని వచ్చిందిలే.
అప్పుడు తలా ఒకటి ఇమ్మన్ను, మా కోళ్ళకు కూడా ఇమ్మన్ను.
ఏంది పాటలు వచ్చినప్పుడు ఎట్ట
కాదు ఆయమ్మిలే
నారాయణకి వచ్చింది.
ఆడ మాట్లాడుతుంది చూడు.
జానుకోవాలి.
ఇదిగో ఎక్కడికి వచ్చాడు.
జాను.
సో నేనైతే కొన్ని చోట్ల వాయిస్ ఇచ్చాను, కొన్ని చోట్ల అయితే వాయిస్ ఇవ్వలేదు. సో ఒరిజినల్ వాయిస్ ఉంటుంది. సో మీరు ఎంజాయ్ చేస్తారని అనుకుంటున్నాను. సో నా వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఫార్వర్డ్ చేయండి. And thanks for watching.